Welcome to Kataram TV. అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక ప్రధానమైన వార్త చదవబోతున్నాం. మనం చూసుకున్నట్టయితే కాటారం టు మంతిని వెళ్ళే అడవి సోమనపల్లి బ్రిడ్జి దగ్గర అది ఏ విధంగా ఉందంటే ఒకసారి మీరు చూడండి. అది మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. ఇది చాలా ముమ్మాటికి అధికారుల నిర్లక్ష్యం అని మనం చెప్పచ్చు. దీని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? మన మంతిన్ కాన్స్టిట్యున్సీ చాలా పెద్ద పెద్ద మేధావులు ఉన్న కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇది వాళ్ళ దృష్టికి వెళ్ళలేదా, లేకపోతే ఇది ఇలా ఎందుకు అయిందని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇది చాలా పురాతనమైనది, సుమారుగా కొన్ని సంవత్సరాలు బడి ఉంది. ఇది ఈ స్థితికి వచ్చిందంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇక్కడికి బస్సులలో ప్రయాణించే ప్రయాణికులు కానీ, టూ వీలర్ మీద వెళ్ళే ప్రయాణికులు కానీ, నైట్ పూట అదే డే టైం అయినా కూడా తెలియని వాళ్ళకి ఇది చాలా ప్రమాదం. వాళ్ళ ఫ్యామిలీస్కి ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? ప్రజలంటే మీకు ఇంత చులకననా? ఇది మీరు చూసుకున్నట్టయితే ఇది చాలా కనీసం హెచ్చరిక బోర్డు కూడా ఇక్కడ పెట్టి లేదు. కాబట్టి దీన్ని ఎవరు బాధ్యతగా తీసుకోవాలి? మరి చాలా పెద్ద పెద్ద వాళ్ళ మేధావులు ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. ఇది ప్రజల కోసం, మనం పాలించేదే ప్రజల కోసం. ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలు బాగోగులు చూసుకోవడానికి మాత్రమే అని పాలకులకు చెప్తున్నాం. మా కాటారం టీవీ తరపు నుంచి దీన్ని వెంటనే నూతనం బ్రిడ్జిగా నిర్మించాలని చెప్పి మా కాటారం టీవీ నుంచి మేము ప్రభుత్వానికి కసరత్తు చేసుకుంటున్నాం. మీ కాటారం టీవీ.